అందరికీ welcome to my channel. నేను మీ మానస. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే కొంచెం స్పెషల్ డే అండి మా ఇంట్లో. మా పెద్దబాబు స్రవంత్ బర్త్డే అనమాట. సో ఇప్పుడు అదే జరుగుతుంది. చాలా సింపుల్గా అయితే చేసుకుంటున్నాం అనమాట. సో మాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేయండి, అలాగే చూడండి, లైక్ చేయండి.
ఆగాగి సరిగ్గా.
అది రాలిపోయా ఒకసారి దాని మీద రాలుద్దాం.
పని ఏం మాస్టర్ ఇది?
అందరూ దడుచుకుంటున్నారు ఏంది?
పట్నా మాస్టర్
కొట్టు.
కేక్ మీద పడదు.
అబ్బో, స్రవంత్ నిండిపోయాడు. ఏంటి పాట ఏంటి?
కట్ చేయి.
ఏంది?
ఆ పాట ఇది హ్యాపీ బర్త్డే పాట రాదండి.
పాడండి.
To you.
ఒక్కొక్కరా ఒక్కొక్కరా ఒక్కొక్కరా. అయ్యో, కొంచెం కొంచెం పెట్టండి అమ్మ, కొద్ది కొద్దిగా.
కట్ చేయండి, కట్ చేయండి, అలా పెట్టండి.
పెట్టు నువ్వే నెక్స్ట్ తీసే.
మీకు కాదండి, ఆయన కొడితే ఇది ఇటు వస్తుంది.
ఇంకొద్ది ఎసరుకురా, ఎసరు కొట్టి కొట్టు, మొహం నిండిపోద్ది. నవీను, ఇటు అదిగో కొట్టు.
ఆగిన అట్టే కాదు. ఇటు ఆయన మీద కొట్టాలంటుంటే.
అది అది. మా మీద ఎందుకురా?
లేదుగా, లేదుగా.
చీర మీద కాదు, మామూలు మీద.
ఏంటి చెప్పు.
మీ మామ మీద.
ఇటు చూడు. నువ్వు కూడా రా పెట్టు. వంశీ ఎల్లు, స్వీటీ ఎల్లు.
మీరిద్దరు పెట్టండి.
మా ఆడపడుచు వాళ్ళు అయితే వచ్చారండి. అంటే మేము అనుకోలేదన్నమాట. పగలు ఎక్కడికైనా వెళ్ళటానికి కూడా కుదరలేదు. గుడి దగ్గరికి అట్లా వెళ్ళాలనుకున్నాము కానీ
మీరిద్దరు పెట్టండి.
ఉమ్.
పెట్టారమ్మా మీరు?
కొంచెం కొంచెం ఎక్కడ గుడికి వెళ్ళడానికి కూడా అవ్వలేదండి. ఇంకా చాలా సింపుల్గా అయితే చేసుకుంటున్నాను.
మీరు పెట్టారా?
మీరు మళ్ళీ వంశీ చేస్తాడు, మీరు ఇద్దరు.
మీరిద్దరు పెట్టండి.
ఆగు, ఆగు, నేను కూడా ముక్క పెడతా.
ఓకే అండి, ఎక్కువే పెట్టు.
వద్దు అయ్యో, మరీ ఎక్కువ
నోరు చిన్నగా ఉందిగా, నీకైతే పెట్టచ్చు.
పెట్టెళ్ళి పెడతా.
ఎల్లు అత్తయ్య.
మీరిద్దరు పెట్టుకోండి అత్తయ్య.
పెడతా, నేను పెట్టా. ఇదిగో ఈయన పెట్టలేదు.
ఓహో.
అరే నవీన మంగ పెట్టవారా మరి?
వెళ్ళు మమ్మీ.
అసలు ముందు మీరిద్దరు పెడితే పశమ్మ తీసేవాడు.
పిల్ల మామికి పెట్టు.
అయిపోయింది, లేదు.
అరే నువ్వు కూడా పెట్టరా చిన్ని, వెళ్ళు నువ్వు కూడా.
నువ్వు రామేశ్వరు అంతా.
సో సింపుల్గా అయితే ఇలా చేసేసుకుంటున్నాం.
కొద్దిగా కూతంత కాదు, చిన్న మొక్క. చిన్న మొక్క. ఈవిడ ఇంకా మొత్తం కోసేస్తున్నాడు. ఇటు ఇక్కడ పోయమ్మా.
కొంచెం అట్టాను నవీన్ నువ్వన్నా ఒక మొక్క అట్టాను.
చిన్న మొక్క పోయమ్మా.
ఒకసారి ఇది.
ఆ ముక్కే పెట్టమని అందరికి.
కొంచెం పోయి, అందరం
చాకు ఇరిగిపోయింది, ఇరిగిపోయింది. ఇంట్లో చాకు ఉంటే
మా శాఖ పెడదాం.
ఇంకోటి ఉంది.
వచ్చేస్తుంది.
ఏంటి ఇంత గాలాడుతుంది?
పట్టు.
కోసి ముక్కలు పెట్టండి పిల్లలకి.
నీకు పెట్టాలా?
కాదు, నువ్వు బాగానే వేసుకోవచ్చుగా.
అలాంటప్పుడు వేసుకోవడానికి అలాగే పడితేనే బాగుంటుంది, నువ్వు వైరల్ అవుద్ది అప్పుడు.
ఉండదు, ఇంట్లో చేసుకుంటున్నాము. తిను.
ఇటు చూడండి అయితే.
పెట్టు, డాడీకి పెట్టు. ఇదిగో, పెట్టు.
ఇద్దరికి పెట్టు.
పెట్టి ఎంత కదా పెట్టాము.
బాగా పెడుతున్నాడు అయ్యా.
ఫస్ట్ ఇచ్చినా కూడా వద్దనాలి. ఇందాక ఇచ్చినా ఏం చేస్తాను? ఇందాక
వద్దన్నాను, తీసుకో తీసుకో. ఏంది?
శ్రావణి
డాడీ నాకు ఇచ్చిన కూడా వద్దన్నాను డాడీ ముందు.
తాతయ్య.
నేను కేక్
నా ఇచ్చిన కూడా ఉన్నాయి.
కావాలా?
కేక్ కటింగ్ అయితే పూర్తయింది కదా, సో ప్రస్తుతానికి అయితే ప్రశాంతంగా కూర్చున్నారనమాట అందరూ.
కిందకు చూడు, కిందకు చూడు,
నవీన్ నువ్వు తీసుకో.
ఇటు చూడరా.
ఎవరో ఇక్కడ డ్రింక్లు వదిలేశారు పిల్లలు.
ఆ పిల్లలకు పోస్తే వద్దు. అమ్మ నువ్వు తీసుకో. పోసామాట.
డాడీ ఆడుకోమని
తీసుకోవా? ఆ పిల్లలు తాగారేమో, తాగుతారేమో ఆ పిల్లలు.
డాడీ ఆడుకుంటాను.
ఏడ ఆడుకునేది పని పొద్దుపోతుంటే ఇంకేడ ఆడేది?
సరే
వెళ్ళిపోతున్నారు.
తీ పైన పెట్టు,
మాస్టర్ నాకు
పైన పెట్టు. పొగులు కాదు, పొగులు కాదు.
కూర ఒకటి.
డోరోటీనా?
అదే.
ఆయన పెట్టేసి.
వద్దమ్మా, చిన్న పిల్లలు వద్దంట్లే.
అరే బాయ్.
ఇదిగో.
ఇప్పుడు ఆడటం లేదురా.
అయ్యా, రేపు ఎప్పుడన్నా అయ్యా నువ్వు చేసే పనులు కానీ అక్కడ పెట్టు, అక్కడ పెట్టు, అక్కడ పెట్టు.
ఇప్పుడు ఆడుకోవద్దురా. సరే, నీ కూడా ఒక కొట్టు.